So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి live ప్రచారం. ఈరోజు తేదీ ఫిబ్రవరి పదమూడవ తారీఖు గురువారం. అన్నా పిలుస్తాడు.
అయ్యే అయ్యే పిలుస్తూ పిలుస్తూ
ఫిబ్రవరి పదమూడవ తారీఖు గురువారం అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎన్ని వేల బస్తాలు వచ్చాయి, ఒకసారి మార్కెట్ ఎలా ఉన్నది ఆ ఒకసారి లైవ్ లో చూద్దాము. నిన్నటి మీద ఈరోజు ఎన్ని వేల బస్తాలు వచ్చాయండి, క్వాలిటీలు ఏ రకాలు వచ్చాయి, కొంతమంది రైతులతో కూడా మాట్లాడతాను నేను లైవ్ లో. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ఈ విధంగా లైవ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించబడుతుంది. ప్రతిరోజు కూడా ఖమ్మంలో ఏ విధంగా ఏ మిర్చి ఎంత కొనుగోలు పోతుంది ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించబడుతుంది. ఈ రోజు పత్తి మార్కెట్ మీరు చూసిన విధంగా, మీరు తమ్మునేల్లో చూసిన విధంగానే పత్తి మార్కెట్ అయితే భారీ ఎత్తున మిర్చి వచ్చింది. ఇప్పుడు నేను ఉన్నది ఈ యొక్క గ్రౌండ్ వచ్చేసి, ఈ యొక్క యార్డ్ వచ్చేసి చిన్న మార్కెట్ అని చెప్పుకోవచ్చు. మనకి పత్తి మార్కెట్ ఎదురు ఉండిద్దండి ఇది చిన్న మార్కెట్. ఒకసారి దీన్ని మొత్తం చూపించుకొని పత్తి మార్కెట్లోకి వెళ్తాను నేను. ఎన్ని వేల బస్తాలు వచ్చి మొత్తం చెప్తాను. మీ యొక్క సందేహాలు సలహాలు లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నిన్న పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు జెండా పడింది మన ఖమ్మంలో తేజ మిర్చి కొత్త మిర్చి అనేది. ఈరోజు ఎంత అయితే చూద్దాం. నరసింహారావు అన్న గారు చిట్టెం ఇరవై వేలు ఎంత అంటున్నారు. చెప్తా అన్నగారు చెప్తా. బానత్ సుమన్ అన్న శ్రావణ్ అన్న గారు ఎస్డే రేట్ ఎంత? పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు అండి నిన్న జెండా ప్రైస్. గూగులో సురేష్ అన్న గారు గుడ్ మార్నింగ్ అన్నగారు. ఎన్ని బస్తాలు వచ్చాయని రామకృష్ణ అన్నగారు. ఆ ఈరోజు రే ఈరోజు ఎంత ఈరోజు రేటు ఎంత వీడియో చేసి యూట్యూబ్ లో పెట్టన్న టైం లే టైం లేదు చూద్దామంటే కొంచెం బిజీగా ఉన్నా. ఓకే ఖచ్చితంగా నరేష్ అన్న గారు పెడతా పెడతా ఏడు గంటల ముప్పై నిమిషాలు మన జెండా పాట పాడతారు మన ఖమ్మంలో. ఆ ఏడు గంటల ముప్పై నిమిషాల జెండా పాట అయితే ఏడు గంటల ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు నిమిషాల్లో మన ఛానల్లో జెండా పాట వీడియో ఖచ్చితంగా పెడతాం. లేకపోతే మీకు కామెంట్ కి నా యొక్క జెండా పాట లింక్ అనేది ఆ కామెంట్ లో పెడతా, మీకు చూడండి. మీరు ఎంత అయిందని చెప్పండి, కామెంట్ లో లింక్ పెడతారు జెండా పాట లింక్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్న ఇది వచ్చేసి చిన్న మార్కెట్ అండి. మనకి పత్తి అదే బ్లూ కలర్ షెడ్ అవపడుతుందా, అది పత్తి మార్కెట్ యార్డ్ అండి. ఆ దాని ఎదురున్న గ్రౌండ్ చిన్న మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇది దీంట్లో మాక్సిమం పది పదివేల నుండి పదిహేను వేల బస్తా దిగిందండి ఈ యొక్క యార్డ్లో అనేది మాత్రము. గాడ్ బ్లెస్ you రంగ రంగస్వామి అన్నగారు. ఓకే ఓకే అండి, thank you. Paparao అన్నగారు ఎంత అని అడుగుతున్నారు. ఏడు గంటల ముప్పై నిమిషాల కన్నా జెండా పాట.
గుడ్ మార్నింగ్ దేవా అజ్మీరా అన్నగారు. రేటు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి శ్రీను అన్న అడుగుతున్నారు. ఇప్పుడున్న ఈ సంవత్సరం ఉన్న రేట్ల ప్రకారం నో ఐడియా బ్రదర్, ఎవరు చెప్పలేకపోతున్నాం మిర్చి రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మాత్రం. ఏ రోజు ఇన్ఫర్మేషన్ ఆ రోజు మనం ఇవ్వటమే అన్నగారు. రవితేజ అన్నగారు, మార్కెట్ నిండిందా? పత్తి మార్కెట్ నిండింది. పత్తి మార్కెట్ కెపాసిటీ ఎంత అన్న? ముప్పై ఐదు నుంచి నలభై వేల కెపాసిటీ పత్తి మార్కెట్ యార్డ్ అనేది. ఈ రోజు మనకి నలభై ఐదు వేల నుంచి యాభై రెండు వేల దాకా ఈ రోజు రెండు అనగా ఇప్పుడు ఉన్నది ఈ ఈ యొక్క గ్రౌండ్ లో ఉంది పదిహేను వేల బస్తా, పదివేల నుంచి పదిహేను వేల బస్తా ఉండేది దీంట్లో. పత్తి మార్కెట్ ఎదురున్న చిన్న మార్కెట్ చిన్న మార్కెట్ అని చెప్పుకోవచ్చు దీన్ని అంటారు. ఆ దీంట్లో పదిహేను వేలు వేసుకున్నా దాంట్లో దాంట్లో దీంట్లో కలిపి మాక్సిమం మొత్తం నలభై ఐదు వేల నుండి యాభై రెండు వేల దాకా ఉంటాయని నా అంచనా. నిన్న డెబ్బై వేల బస్తా వచ్చింది. నిన్నటి నిన్న మన పెద్ద మార్కెట్ లో మిర్చి మార్కెట్ ఖాళీ కాలేదు తోలకాలు అనేది, అందుకే దాంట్లో దించలేదు మిర్చి అనేది, దీంట్లో దించారు ఈ రోజు మిర్చి అనేది. అందుకని అన్న ఈ నరేష్ అన్న అడుగుతున్నారు పత్తి రేటు, సారీ అభినయ్ అన్న గారు అడుగుతున్నారు పత్తి రేటు ఎంత ఉంది? ఏడు వేలు ఏడు వేల నూట యాభై రూపాయలు నడుస్తుంది అన్న గారు మన ఖమ్మంలో. హై రేటు, దానికంటే ఇంకా దానికంటే తక్కువ కొనుగోలు అవుతాయి ఇక హై రేట్ అది. ఈ నరేష్ అన్న అడుగుతున్నా అన్న చిన్న మార్కెట్ మిర్చి దిగినాయా? ఇది చిన్న మార్కెట్ అన్న, ఇది నేను చూపిస్తుంది ఈరోజు లైవ్ స్టార్ట్ చేసిందే చిన్న మార్కెట్. ఇంకా పత్తి మార్కెట్ అడ్లోకి నేను ఇంకా పోలా, ఇంకొక రెండు మూడు నిమిషాల్లో పత్తి మార్కెట్ అడ్లోకి పోతా. కొంతమంది రైతులతో మాట్లాడదాం అనుకుంటున్నా, సహకరిస్తే మాట్లాడతాను. ఈ రోజు ఇరవై వేలు ఎంత అన్న అజ్మీర్ అడుగుతున్నా, అజ్మీరా దేవా అన్న గారు అడుగుతున్నారు. ఈ రోజు నలభై ఐదు వేల నుంచి యాభై రెండు వేల బస్తా వరకు ఉండిద్దండి పత్తి మార్కెట్ యాడ్ అయితే, చిన్న మార్కెట్ యాడ్ అయితే రెండు మార్కెట్ల నుంచి. ఉపేంద్ర అన్న గారు హాయ్ అన్న, కేరళ నుంచి. ఓకే, ప్రజెంట్ పత్తి రేటు ఎంత ఉంది అభినయ్ అన్నారు, చెప్పాను ఏడు వేలు ఏడు వేల నూట యాభై. ఈ రోజు పత్తి మార్కెట్ లోనే మిర్చి దిగింది, మరి పత్తి రేటు ఉండిద్దో ఉండదో మనకు తెలియదు. గుడ్ మార్నింగ్ అన్నగారు, మహేష్ అన్నగారు. కాటన్ ఎందుకు కాటన్ ఎందుకు పెరగడం లేదు రేటు. నేను గతం నాలుగు సంవత్సరాలు మూడున్నర సంవత్సరం నుంచి మార్కెట్లో చూస్తూ ఉన్నా. ఆ ఎనిమిది వేలు రేటు పోయినప్పుడు ఏ రోజు కూడా లేదండి. మూడున్నర సంవత్సరం నుంచి ఆ ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల వరకే అవుతున్నాయి, కానీ ఏడు వేల ఐదు వందల నుంచి దాటిపోవటం లేదు అని చెప్పుకోవచ్చు. అది ఎందుకు తగ్గు పెరుగు ఎందుకు తగ్గుతుందో ఎందుకు పెరగటం లేదో అది తెలియదు అన్నగారు. చైనా ట్రాన్స్పోర్ట్ అని చెప్పారు ఉపేంద్ర అన్న. ఏ ఊరు అన్న ఉంది? మహబాదా?
బొమ్మర్పల్లి బొమ్మర్పల్లి కొత్తగూడెం.
కొత్తగూడెం డిస్టికా? ఎన్ని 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 బస్తాలు వేసుకొచ్చారు మార్కెట్కి ఇవాళ?
పది
పది బస్తాలా?
పద్దెనిమిది వస్తుంది.
పద్దెనిమిదా? ఎలా ఉన్నాయి తోటలు అన్న?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నాయా? సెకండ్ కటింగా? సెకండ్ కటింగా మిర్చి ఫస్ట్దేనా? ఫస్ట్ కట్ సెకండ్ కటింగ్ నల్లి ఏమైనా వచ్చిందా తోటలకి?
మళ్ళీ
వచ్చిందా? ఓకే అన్నగారు. రాత్రి తీసుకొచ్చారా మిర్చి? ఈరోజు ఉదయం తీసుకొచ్చారా మార్కెట్కి?
మేమే తీసేసింది నైట్.
ఉదయమేనా నైటేనా? ఓకే ఓకే అన్నగారు. మీరు నైటేనా? మీరు కూడా అక్కడేనా? ఓకే అన్న. అశోక్ అన్న గారు హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. ఎన్ని బస్తాలు వచ్చాయి? నలభై ఐదు వేల నుంచి యాభై రెండు వేల బస్తా వరకు వచ్చిందండి ఈరోజు. నిన్న డెబ్బై వేలు, ఈ రోజు నలభై నలభై ఐదు వేల నుంచి యాభై రెండు వేల వరకు. ఇది పత్తి మార్కెట్ యార్డు ముందు. శ్రీను అన్నగారు గాడ్ బ్లెస్ you అన్నగారు, ఓకే thank you అండి. ఆ ఈరోజు జెండా పాట మరి ఈ గ్రౌండ్ ఈ యొక్క యార్డ్లో పెడతారు లేకపోతే పత్తి మార్కెట్ యార్డ్లో పెడతారు మనకు తెలియదు, చూడాలి ఇక. ఎస్సీఎస్ రేట్ ఎంత పెట్టారు ఇంకా కలండి. ఏడు గంటల ముప్పై నిమిషాలకు రేట్ అనేది ఖమ్మంలో. సోమవారం మార్కెట్ కోసం మీరు ఆ వెంకన్న అడుగుతున్నారు, సో చెప్పు అన్న సోమవారం మార్కెట్ కోసం మీరు అర్థం కలదండి మీరు చెప్పేది. విజయ్ అన్న గారు హాయ్ అన్న. సతీష్ అన్న గారు తేజ ఒకటేనా? ఏం వెరైటీ ఏం వెరైటీ తేజ అనే ఖమ్మంలో తేజ వెరైటీసే వేస్తారు అన్నగారు, ఎక్కువ శాతం తేజ వెరైటీసే. ఎక్కడో ఇద్దరు ముగ్గురు ఆరుమూర్లు అటు సైడ్ వేస్తారు. మన కృష్ణా డిస్టిక్ అనగా నంది, దాన్ని ఏమంటారు నందిగామ ఎన్టీఆర్ జిల్లా అటు నుంచి అయితే మనకి ఆరుమూర్లు త్రీ ఫోర్ వన్లు వస్తాయి.
ఈ రోజు పద్నాలుగు వేలు రేట్ అవ్వచ్చు అని మనకి ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్ బ్రదర్ చెప్తున్నారు. చూద్దామన్న గారు, పెరిగే ఛాన్స్ ఉందా శ్రీనివాస్ అని అడుగుతున్నారు. నో ఐడియా బ్రదర్, ఏ రోజు ఇన్ఫర్మేషన్ ఆ రోజు ఇవ్వడం మనం చెప్పలేం. ఓకే, మనం పత్తి మార్కెట్ అడిగి వెళ్ళిపోదాము. ఇంచుమించుగా పది నిమిషాలు ఇదే ఇదే మార్కెట్ లో చిన్న మార్కెట్ లో ఉన్నాము. పదిహేను వేలు బస్తా ఉంది ఈ యొక్క చిన్న మార్కెట్ లో, విషయాన్ని గమనించండి. ఆ మన పత్తి మార్కెట్ అడిలో పోతాం, ఎలా ఎలా ఉందో ఒకసారి చూపిస్తా. labanu ఈ రోజు మార్కెట్ రేటు పెరగవచ్చా తగ్గవచ్చా, ఎన్ని గంటలకు జెండా పాతారా? మనకి రాంబాబు అనే మెయిల్ నుంచి వచ్చింది. మనకి మన మన నా ఫ్రెండే అయిన అతను. ఆ ఈరోజు రేటు పదమూడు వేల తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వేల ఒక్క వంద వరకు ఛాన్స్ అవకాశం ఉందండి. ఆ నిన్న పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు జెండా అయింది కదా, ఈ రోజు రేట్ వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వేల ఒక్క వంద వరకు అవకాశం నా ఎక్స్ప్రెషన్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం. సుధాకర్ రెడ్డి అన్నగారు, హలో అన్నగారు, ఆ మిస్టేక్స్ అర్థం కాలేదండి, మిస్టేక్స్ గురించి అడగండి. సూపర్ టెన్ ఎలా పోతుందని చెప్పేసి ఊరుగొండ బ్రదర్ అడుగుతున్నారు. ఎస్ టెన్ ఎస్ టెన్ పదివేల నుంచి పదమూడు వేల రెండు వందల వరకు అండి. తేజ ఆరుదల ఉంటే ఏం రేటు? పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల ఆరు వందలు ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయండి. డ్రై ఉంటే మాత్రం ఆరుదల. ఈ రోజు ఎంత ఉంది అన్నారు. ఏంటిదన్నా అజ్మీరా రాజేష్ అన్న గారు చెప్పండి. ఈరోజు ఎంత ఉంది రేటు అన్నారా? ఇంకా రేటు కాలేదన్నా, ఇంకా మనకి ఏడు గంటల ముప్పై నిమిషాల జెండా పాట అయ్యేది, ఇంకా కాల.
అయిపోయింది.
చిల్లీ ఫ్యూచర్ లో రేటు ఉంటుందా? నో ఐడియా బ్రదర్ హేమా నాయక్ అన్న గారు. ఏంది గుంతలు తీసారు?
పని లేకపోతే ఇంట్లో వాడు.
పత్తి మార్కెట్ యార్డ్లోకి ఎంట్రీ అవుతున్నా. ఎవరైనా ఇంకా లైవ్ లో ఉన్నవారు లైక్ కొట్టడం మర్చిపోతే ప్లీజ్ అండి, మీరు లైక్ చేయండి. ఆ ఇంకొంతమంది రైతులు తెలుసుకుంటారు మార్కెట్ ఎలా ఉంది పరిస్థితి అనేది మాత్రం. చెప్పాలన్న గారు. ఇది పత్తి మార్కెట్ యార్డ్ అండి. ఓల్డ్ మిర్చి రేటు వేస్తారా? అర్థం కదండి. ఆ కల్చర్ అండ్ ట్యూ త్రూ మెమో మెమోన్స్ అండి. అజ్మీర్ ఏమన్నా అన్న రైతులతో కొంచెం మాట్లాడుతా ఉన్నాండి. ఓకే అన్న, మాట్లాడతా. తాళ్ళు ఈ టైప్ ఉంటే మాత్రం మనకి ఆరు వేల ఐదు వందలు పడిద్ది. ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఏడు వందలు. నరసింహ అన్న బుక్కియా అన్న, నా మిర్చి రేటు పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు పడినాయి బ్రో. ఇరవై ఏడు క్వింటా అయినాయి రేట్. ఆ రోజు జెండా ఎంత అయింది అన్నగారు? అంటే పర్లేదు అని నేను చెప్పు, ఎందుకంటే జెండా పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఇరవై ఆ విధంగా అవుతుంది కాబట్టి అనుకుంటున్నా. బాగానే ఉంది కాబట్టి మీరు క్వాలిటీ ఆ విధంగా, కాకపోతే కొంచెం లైట్ తెలపరం ఉంది కావచ్చు మీ మిర్చి, ఆ కలరు సైజు బాగుంది కావచ్చు, అందుకే ఆ రేట్ అయింది కావచ్చు. నమస్తే అన్న. ఈరోజు మార్
ఎలా అయిపోయిందా?
ఇంకా అవ్వాలా ఏడు గంటల ముప్పై నిమిషాలకి.
నేను చదువుతున్నా యూట్యూబర్.
ఆ అవును, ఇంకో పది నిమిషాలు జెండా పాట ఉంది. దీంట్లో అవద్ది, లేకపోతే దాంట్లో అక్కడ అయిద్ది, చెప్పలేం ఎక్కడ పెడతారో కూడా. ఏ ఊరు మంది?
రేవూరు రేవూరు మేల్చరు
ఆ మండలము మెలచేరువా?
మేల్చరు
డిస్టిక్ సూర్యాపేట వచ్చింది అదే.
ఆ.
ఆహా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మా వాళ్ళు ఉన్నారు కదా, ఇదిగో. చాలా మంది ఉన్నారు.
నేను చేస్తున్నా.
అవునా? అన్న వాళ్ళ సబ్స్క్రైబ్ అంటే అమ్మ ఎత్తుక్కుంటూ వచ్చింది అన్నగారు. వస్తున్నా, ఖచ్చితంగా వస్తున్నా. ఎక్కడండ్రు?
సబ్స్క్రైబర్ అన్న.
అక్కడండ్రా? ఆహా, వస్తున్నా. రెండు నిమిషాలు అన్నంతా మాట్లాడి చేస్తా.
కమలనాథ్ తర్వాత ఆగాలి.
ఎలా ఉన్నాయి మన తోటలు మన చుట్టుపక్కల? మళ్ళీ మేళ్లచెరువు
తోటలో పదిహేను లెక్క వస్తాయి.
పదిహేను దాకా రావచ్చు. ఆహా, ఎన్ని ఎకరాలు సాగు చేసారు మిర్చి అన్న?
మూడు ఎకరాలు చేసాము.
మూడు ఎకరాలా?
రెండు ఎకరాలు లావులు, ఒక ఎకరం తేజాలు.
ఆహా, ఓకే అన్న. లావులు ఎలా వస్తుంది దిగుబడి, మన తేజ ఎలా వస్తుంది?
లావులు కొన్ని పోయినాయి, కొన్ని ఇరవై ముప్పై వచ్చేయండి.
ఆహా, ఓకే అన్నగారు.
తేజాలు పదిహేను ఇరవై ఇరవై వచ్చేవి కూడా ఉన్నాయి.
ఆహా ఆహా, ఓకే అన్నగారు, thank you. అన్న ఏసీ మిర్చి రేటు ఎంత అని అడుగుతున్నారు, ఎంత నడుస్తుంది అన్న? ఏసీ మిర్చి మార్కెట్ లో పెట్టడం లేదు అన్నగారు, అనగా మార్కెట్ రావటం లేదు. ఏసీ మిర్చి ఓన్లీ కొత్త మిర్చి వస్తుంది మార్కెట్ కి. తేజాలు తాలు మిర్చి ఎంత? ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు ఏడు వేల దాకా పోతున్నాయండి తాలు. అన్న వాళ్ళంతా మన సబ్స్క్రైబర్సే. ఏ ఊరన్నా మంది?
నేను ఎత్రపురం
మన జిల్లా
జిల్లా సూర్యాపేట.
సూర్యాపేట.
సూర్యాపేట జిల్లా. ఎన్ని ఎకరాలు సాగు చేసిరన్న మిర్చి మనం?
సరే.
మూడు మూడు ఎకరాలు ఉన్నాయి అందరికి.
రెండు మూడు ఎకరాల దాకా సాగు చేసిర్రు. ఎకరా మన చుట్టుపక్కల ఎలా ఉన్నాయి తోటలు సూర్యాపేట డిస్టిక్ చుట్టుపక్కల?
బాగానే ఉన్నాయి.
చెడిపోయినాయి మా
ఆ
ఊరికి ఊరు వస్తుంది కానీ బాగానే ఉన్నాయి.
ఈ కట్టింది బంతం.
కాసిన కాడికి
బాగున్న వాళ్ళే బాగున్నాయి, పోయిన వాళ్ళే పోయినాయి, అంతేనా? ఎకరానికి ఒక పదిహేను దాకా ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై దాకా రావచ్చా?
పదిహేను పైన.
ఆ ఎలా సరే అన్నగారు. ఈరోజు ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు మార్కెట్ కి?
ఈ తొంభై బస్తాలు, తొంభై
తొంభై బస్తాలు లాటు. ఎన్ని ఎకరాలు? నాలుగు ఎకరాల మూడు ఎకరాల?
మూడు,
మూడు ఎకరాల మిర్చి. తాళ్ళు ఏమైనా వచ్చినాయా?
నాలుగు, ఎనిమిది, నాలుగు ఎనిమిది.
చాలా వచ్చినాయి.
ఎనిమిది బస్తాలు. సీడ్ విత్తనం మీద ఇది
Red hot plus.
red heart plus. Okay, thank you అన్నగారు. ఎలా ఉంది ప్రతిరోజు మన ఛానల్ చూస్తూ ఉంటారా? Okay, thank you so much అన్నగారు. ఇది ఫస్ట్ కటింగా సెకండ్ కటింగా?
ఫస్ట్.
ఫస్ట్ కటింగేనా? ఓకే, జెండాపాడు దగ్గర అండి. ఇంకొక పది నిమిషాలు ఉంది మన జెండాపాడుకి, ఆరు నిమిషాలు.
హలో.
ఇదంతా పత్తి మార్కెట్ యార్డ్ అండి. ఆ బుక్కి నరసింహ అని అంటున్నారు. జెండా ఇరవై పద్నాలుగు ఇరవై పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు నిన్న అయింది అన్న. ఈ రోజు ఇంకా కాల రేటు. బన్ పులి అన్నారు, బద్రి సారీ పులి బద్రి ఇరవై చెంత నలభై ఐదు వేల నుంచి యాభై రెండు వేల బస్తా అండి ఈరోజు. జెండా పాట ఎక్కడైద్దో తెలియదు. మార్కెట్ లో తెలుసుకోవడం చాలా కష్టం అయిపోతుంది మనకి. పెద్ద మార్కెట్లో అయితే ఈజీగా తెలుసుకుంటాను నేను, ఇక్కడైతే చాలా ఇబ్బందిగా ఉంది తెలుసుకోవటం. ఎక్కడ పెడతారో కూడా అర్థమే కావట్లా. బాలాజీ అన్నారు హాయ్ అన్న. ఆనంద్ హాయ్ అన్న. రాకేష్ అన్న గారు హాయ్ అన్న గారు. రేట్ ఎంత అన్నారు? ఇంకా కల అన్న రేటు రాకేష్ అన్న. జెండా అవల ఇంకా ఎక్కడ పెడదామన్నా సెలెక్ట్ చేద్దామని చూస్తున్నట్టుంది, ఇంకా కాలేదు. మరి ఎక్కడ పెడతారో తెలియదు మనకి. ఈరోజు పత్తి మార్కెట్ లో నిండింది మార్కెట్ మిర్చి, చిన్న మార్కెట్ లో నిండింది మనకి మిర్చి అనేది. దేంట్లో పెడతారో చూడాలి. ఇంకొక ఐదు నిమిషాల్లో మనకి అర్థమైద్ది. మిర్చి rates with market Khammam market అండి. సిద్ధ ఆ శ్రీధర్ కే. కొంతమంది రైతులతో మాట్లాడాలి. నాయక్ ఎడిటర్ ఎడిటర్ అన్న టుడే జెండా పాట పదమూడు వేల తొమ్మిది వందలు ఉంటుంది అని అంటున్నారు. చూద్దామన్న గారు. నాయక్ ఎడిటర్ ఎడిటర్ అన్నగారు. ఎం గోపి అన్నగారు హాయ్ అన్న.
Nagesh అన్నగారు, Nagesh Nayaka one four three hi అన్న. ఎక్కడ్రా బాబు జెండా పాట ఇయ్యాలా, అర్థమే కాదు ఈ మార్కెట్లో. టైం అయితే అయింది జెండా పాట టైం, ఇంక రెండు నిమిషాలు మాత్రమే ఉంది.
అక్కడ రెండు లాట్లు రాసుకో కోటేశ్వరరావు రమేష్ కోటేశ్వరరావు రెండు.
ఈరోజు జెండా వచ్చేసి మనకి చిన్న మార్కెట్ యార్డ్ అటు ఉంది, వెళ్తున్నా నేను.
ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ వద్ద నిర్వహించబడును. మూడో రోడ్డు దగ్గరలో పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటను పాల్గొనవలసిందిగా కోరబడింది. ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. సమస్త ఖరీదారులు జెండా పాటకు పాల్గొనవలసిందిగా కోరబడింది. ఈరోజు మిర్చి జెండా పాట మూడో రోజు ఆఫీస్ పక్కన నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు.
మన నువ్వు హైదరాబాద్ పోయినా, నేను హైదరాబాద్ పోయినా.
నేనే
కోర్టు ఫోన్
ఎన్ని
<coughs>
పక్కన.